ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన కొత్త వీడియోకి అందరికీ స్వాగతం.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఏ డ్యాము మీరే కనుక్కోండి. వీడియో కావాలంటే పాజ్ చేయండి. ఇంతకుముందు శిలాఫలకాలు వచ్చిండే కదా, అక్కడ మీరు కనుక్కోండి.
ఫ్రెండ్స్, వీలైనంత వరకు నేను నీట్గా చూపిస్తాను మీకు. కాకపోతే అక్కడ శిలాఫలకాలు చూస్తున్నారు కదా, అక్కడ మీరు కనుక్కోండి, పాజ్ చేయండి. ఒకరు కనిపిస్తే కనిపించింది, లేకపోతే లేదు. కాకపోతే నేను చెప్పినట్టుగా ప్రైజ్ మనీ కంపల్సరీ ఇస్తాను. కాకపోతే 2000 నుంచి 2500 వరకు మినిమం నాకు సబ్స్క్రైబర్స్ రావాలి. తర్వాత ఫస్ట్ 10 మెంబర్స్కి మాత్రమే నేను ప్రైజ్ మనీ అది ఎంత అనేది ఏమనేది అప్పుడు నేను మీ అందరికీ క్లారిటీ ఇస్తాను. బట్ కంపల్సరీ ఇస్తాను. బట్ ఫస్ట్ మాత్రమే, ఫస్ట్ 10 మెంబర్స్కి మాత్రమే.
వెళ్దాము. బ్రిడ్జ్ చూస్తారు, నీళ్ళు ఉన్నాయి ఇక్కడ. కార్ దిగుదామంటే కూడా నీళ్ళు ఉన్నాయి చూడండి. గేట్ డ్యామ్ చూడండి ఫ్రెండ్స్, డ్యామ్ గేట్లు ఇవి. ఇది ఏ డ్యామ్ అని నేనేమి చెప్పను, చూసుకోండి మీరు. యాక్చువల్లీ సాయంత్రం అయింది కాబట్టి లైట్ కూడా అంత తక్కువగానే ఉంటుంది, ఎక్కువగా ఏమి ఉండదు. చూడండి, ఓకే, చూస్తున్నారా? నీళ్ళు పారుతున్నాయి. నా ఫోన్ పోయిందంటే కష్టము, పక్కా తీస్తున్నాను, భయం అవుతుంది. చూడండి, ఇంకొకసారి చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి. ఓకే చూడండి, నది చూడండి ఎంత బాగుందో. మీకు చూసేకి ఇష్టం ఉండాలి కానీ ఇలాంటివి ఎన్నో చూపిస్తా నేను. చూడండి, నీళ్ళు పోతూ ఉన్నాయి, పారుతూ ఉన్నాయి. సరేనా ఫ్రెండ్స్? చూడండి, అక్కడ వరకు చూపిస్తున్నాను. చూడండి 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 చూడండి. బాబోయ్, నాకు భయం అవుతుంది. ఇది పవర్ హౌస్ అనుకుంటాను. చూడండి, నీళ్ళు చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు నది అంతా చూడండి. మేఘాలు చూడండి, ఆకాశం చూడండి, పరిసర ప్రాంతాలు చూడండి, చెట్లు చూడండి, ఎంత బాగున్నాయి చూడండి. ఆస్వాదించండి అంతే. మేఘావృతమైంది, కొండలు గుండలు అన్నీ మునిగిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, ఎంజాయ్ చేయండి. ఎవరు చెక్తే వాళ్ళు ఎట్లా చెక్తే అట్లా వస్తున్నారు చూడండి. ఇంకొకసారి బ్రిడ్జ్ చూసుకోండి. లొకేషన్ చూడండి, వీళ్ళు ఎవరు అరుస్తున్నారు పిల్లనాయలు. నది పరిసర ప్రాంతాలు అన్నీ చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఓకే దాన్ని వెళ్దామా? కొండలు చూడండి, కొండల్లో ఉండే మబ్బులు చూడండి. మేఘావృతమైంది. ఆ కొండలు కొద్దిగా జూమ్ చేసి చూద్దామా ఎంతవరకు కనిపిస్తుందో చూడండి.
ఓకే, వర్షం నుంచి సరిగ్గా కనిపించలేదు, చూడంత క్లారిటీ లేదు, సరేనా? నీళ్ళు ప్రవహించేది చూడండి, నది చూడండి. Okay okay friends, okay then ఈ వీడియో ఇంతటితో సమాప్తం అనుకుందామా? ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ చూపిస్తున్నాను మీకు. డిఫరెంట్ డిఫరెంట్గా చూడండి, ఎంజాయ్ చేయండి. ఇంకొకసారి బ్రిడ్జ్ చూడండి, ఎన్నిసార్లు చూపిస్తాను అనుకోవద్దండి, చూడండి. ఓకే చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మేబీ ఇంతటితోనే సమాప్తం. మేబీ ఏంది చిన్న వీడియో, ఒక 4-5 మినిట్స్ ఉంటుందేమో. ఎంజాయ్ చేయండి. ఓకే, నీళ్ళు ప్రవాహాన్ని చూడండి, నీళ్ళు ప్రవాహాన్ని చూసి ఎంజాయ్ చేయండి. ఈతలు చూసినాను, మళ్ళీ ఈతలు చూపిస్తాను. బట్ ఇది ఏమవుతుందో, ఫోన్ పడిపోతుందో, భయం అవుతుందా నాకు. చూడండి నీళ్ళు ఎట్లా పోతున్నాయో చూడండి, ఎంత ప్రెషర్గా పోతున్నాయో చూడండి. చూసారా? ఇంకొకసారి చూడండి, ఇక్కడ చూడండి, ఈ నది చూడండి, తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రవాహం చూడండి, చూసారా? ఓకే, ఇంకా ఓకే, ఇక్కడితో ఈ వీడియో సమాప్తం. Bye friends. Okay friends, ఇంతటితో ఈ వీడియోకి స్వస్తి. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Love you, take care, I love you, bye bye. మళ్ళీ కలుద్దాం.